Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే జారీ చేసింది. నైరుతి రుతుపవనాలు ద్రోణి ప్రభావంతో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అంతేకాకుండా ఉరుములు మెరుపులతో పాటు పిడుగులతో కూడిన వర్షం అయితే పడుతోంది. ఈదురుగాలు కూడా పలు ప్రాంతాల్లో అయితే వీస్తున్నాయి. ముఖ్యంగా ఇక కోస్తాంధ్రప్రదేశ్ మరియు దాన్ని ఆనుకొని ఉన్న తెలంగాణ మీదుగా ఉపరితల ఆవర్తనం అయితే కనుక సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో అయితే కనుక కొనసాగుతోంది. ఇక వీటి ప్రభావంతోనే ఏపీలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈదురుగాలు కూడా గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఇస్తున్నాయి. పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షం అయితే పడుతోంది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, విజయనగరం, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, బాపట్ల, పశ్చిమ గోదావరి, ఏలూరు, తిరుపతి, చిత్తూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక అంతేకాకుండా పలు ప్రాంతాల్లో ప్రాంతాల్లో వేడి, ఉక్కపోత, అసౌకర్య వాతావరణం నెలకొంటుందని, ఉష్ణోగ్రతలు కూడా రెండు నుంచి మూడు డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది.